పెద్ద జీయంగార్ మఠం అనేది ఉంది. సో తరతరాలుగా వస్తుంది. పెద్ద జీయంగార్ మఠం, చిన్న జీయంగార్ మఠం రెండు ఉన్నాయి. ఈ పెద్ద జీయంగార్ మఠం నుంచి ఒక గుమాస్తా కూడా పరకామణి కానుకల లెక్కింపులో పాల్గొనడం అనవాయితీ. అట్లాగే రవికుమార్ అనే ఒక వ్యక్తి చాలా సంవత్సరాల నుంచి పరకామణిలో లెక్కింపులో పాల్గొంటున్నాడు. ఆ వ్యక్తిని రెండు వేల ఇరవై మూడు అంటే వైకాపా ప్రభుత్వం దిగిపోవడానికి దాదాపు సంవత్సరం ముందు ఇరవై మూడు ఏప్రిల్ ఇరవై తొమ్మిదో తేదీన రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో పట్టుకున్నారు. అతన్ని బయటకు వెళ్తున్నప్పుడు చెక్ చేస్తుంటే కొన్ని వందల డాలర్లు అతని కాళ్ళ సందు మధ్యలో పెట్టుకున్నాడు అని చెప్పి అతని పంచె తీసి మరీ చెక్ చేసి అతన్ని అరెస్ట్ చేశారు. ఎప్పుడు చేశారు? ఏప్రిల్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై మూడు. సో ఏప్రిల్ ముప్పయో తేదీ అప్పటి అసిస్టెంట్ విజిలెన్స్ సెక్యూరిటీ ఆఫీసర్ అయిన సతీష్ కుమార్ పోలీసులకి అతని మీద దేవస్థానం ఆన్ బిహాఫ్ ఆఫ్ దేవస్థానం రిపోర్ట్ చేశాడు. ముప్పయో తేదీ అతన్ని అరెస్ట్ చేశారు. అప్పుడే అదుపులోకి తీసుకున్నారు. ముప్పయో తేదీ అరెస్ట్ చేసిన చూపిస్తూ ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు. ఆ తర్వాత నెల రోజుల కంటే మే ముప్పై ఏప్రిల్ ముప్పై ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తే బాగానే చేసిన లెక్క. మే నెల ముప్పయో తేదీన ఛార్జ్ షీట్ కూడా దాఖలు చేశాడు కోర్టులో. ఎఫ్ఐఆర్ ఫైల్ చేశాడు, వన్ మంత్ కల్లా ఛార్జ్ షీట్ దాఖలు చేశారు. ఈ ఏప్రిల్ ముప్పై మే ముప్పై మధ్యలో జరగాల్సిందంతా జరిగిపోయింది. ఏం జరిగిందంటే అరెస్టు చేసిన ఇరవై రోజులకి ఆ రవికుమార్ అనే నిందితుడిని ఎఫ్ఐఆర్ పెట్టి అరెస్ట్ చేశారు. కరెక్ట్గా ఇరవై రోజుల కంటే మే పంతొమ్మిదవ తేదీ, ఏప్రిల్ ఇరవై తొమ్మిది అదుపులో తీసుకుంటే మే పంతొమ్మిదవ తేదీన అతని ఆస్తులన్నీ అతను రాయించేశాడంట. అతని భార్య అతను వచ్చి మేము వెంకటేశ్వరుడితో ఇంగ్లీష్లో ఉన్న ఇది చెప్తున్నాను, out of pure love and affection అంట. So pure love and affection చేత ఆయన దగ్గర ఉన్న ఆస్తులన్నీ బోర్డు చెప్పిందంట, బోర్డు అనుమతిచ్చిందంట. ఆ ఆస్తులన్నీ దేవస్థానానికి రాసి ఇచ్చేశారంట వాళ్ళు. ముప్పయో తేదీన రాయిచ్చిన ఒక ఏప్రిల్ మే పంతొమ్మిది ఆయన ఆస్తులన్నీ దేవస్థానానికి రిజిస్టర్ చేసేస్తే రాయించుకోవడానికి వాళ్ళు ఎవరో, తీసుకోవడానికి వీళ్ళెవరు, చట్టం న్యాయం పోలీసులు ఈ వైకాపా వాళ్ళకి అవే ఉండవు కదా, మనమే చట్టం మనమే న్యాయం కాబట్టి. ఏప్రిల్ ఇరవై తొమ్మిదిన అదుపులోకి తీసుకుంటే మే పంతొమ్మిదిన ఆయన దగ్గర ఉన్న ఆస్తులు రాయించేసుకున్నాము తూచన్నారు. సెప్టెంబర్ ఇరవై మూడు అంటే నాలుగు నెలల ఇరవై మూడు రోజుల తర్వాత ఎవరైతే A V S O assistant vigilance security officer ఎవరైతే అతన్ని అదుపులోకి తీసుకొని దేవస్థానం తరఫున ఎవరైతే పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇచ్చి ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి నెల రోజుల తర్వాత ఛార్జ్షీట్ దాఖలు చేశారో ఆ సతీష్ కుమార్ అనే వ్యక్తి వెళ్ళి లోక్ అదాలత్లో ఆ నిందితుడు రవికుమారు ఈ సతీష్ కుమారు ఇద్దరు కలిసి రాజీ పడిపోయారంట. ఏమంటే వాళ్ళు వాళ్ళు డబ్బులు ఇచ్చేశారు కదా, పద్నాలుగు కోట్ల పత్రాల ప్రకారం వాల్యూ ఉంది, మార్కెట్ వాల్యూ వంద కోట్లు ఉంది అని వీళ్ళకి వీళ్ళే డిసైడ్ చేసేసి అది ఇచ్చేశారు కాబట్టి రాజీ పడిపోయాము అని లోక్ అదాలత్లో చెప్పారంట. జడ్జి గారు కేసు కొట్టేశారంట. నాలుగున్నర నెలల లోపల నిందితుడు దొరకడము, వందల కోట్ల రూపాయలు వాడు రవికుమార్ అనే నిందితుడు కొన్ని సంవత్సరాల పాటు పరకామంలో వెంకటేశ్వరుడు డబ్బుని దోచేసిన వాడు దొరికిపోవడము, దొరికిపోయిన తర్వాత వాడు ఆ ఆస్తుల్ని దేవస్థానానికి అప్పగించడం అంట. ఈ అప్పగించిన తర్వాత వీళ్ళు మళ్ళీ ఛార్జ్షీట్ దాఖలు చేయడం అంట, దాఖలు చేసిన తర్వాత రాజీ పడిపోయారంట, ఎవరిని పాటికి వాళ్ళు వదిలేశారంట, అందరు హ్యాపీగా ఉన్నారు. గప్ చిప్ సాంబార్ బుడ్డి చిన్నప్పుడు చదువుకున్న వాళ్ళని గుర్తుందా? అది సంగతి.